నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని జిలీబ్ ఆల్ షువైక్ గురించి ఇటీవల ఒక సమావేశం జరిగింది. ఈ యొక్క సమావేశం కువైట్ మున్సిపల్ కౌన్సిల్లోని పర్యావరణ కమిటీ జిలీబ్ ఆల్ షువైక్లోని పరిస్థితిని చర్చించడానికి కౌన్సిల్ సభ్యులు ఇంజనీర్ ఆలియా ఆల్ ఫార్సీ అధ్యక్షతన ఒక సమావేశం నిర్వహించారు. అలాగే ఈ యొక్క ప్రాంతంలో తక్షణ సంస్కరణలు అమలు చేయడానికి అనేక సిఫారసులతో ఆమె ముందుకు వచ్చింది. వాయు మరియు నీటి కాలుష్య స్థాయిలను మరియు ప్రజా ఆరోగ్యం పైన వాటి ప్రభావాన్ని అంచనా వేయడానికి సర్వేలను నిర్వహించాలని చెప్పి, క్షేత్రస్థాయి పర్యటనలు చేసి సంబంధిత అధికారులతో సమన్వయం చేయడం వంటి సిఫారసులు ఉన్నాయి. అలాగే జిలీబ్ ఆల్ షువైక్ ప్రాంతంలో ఎలుకలు మరియు వీధి కుక్కల వ్యాప్తిని ఆమె ప్రధానంగా చెప్పడం జరిగింది. అలాగే ఈ ప్రాంతం యొక్క పరిశుభ్రతను మెరుగుపరచాలని చెప్పి, అలాగే ఈ యొక్క ప్రాంతంలో మురుగునీరు మరియు వర్షపు నీరు వ్యవస్థలను కూడా సరిచేయాలని చెప్పి తెలిపింది. అలాగే రోడ్లను మరమ్మతు చేయాలని చెప్పి, గుంతలను పూడ్చాలని చెప్పి, అత్యవసర ప్రణాళికను రూపొందించడానికి ఆమె పనులను కూడా వెంటనే ప్రారంభించాలని చెప్పి పిలుపునిచ్చింది. ఈ యొక్క ప్రాంతంలో రద్దీ ఒక ప్రధాన సమస్యగా మారిందని చెప్పి కమిటీ హైలైట్ చేసింది. ప్రజా ఆరోగ్యం, పర్యావరణం మరియు మొత్తం జీవన నాణ్యతను మెరుగుపరచడానికి రద్దీని తగ్గించాలని చెప్పి పిలుపునిచ్చింది. పర్యావరణ బాధ్యత గురించి ఆ యొక్క ప్రాంతంలో నివసిస్తూ ఉన్న ప్రజలకు అవగాహన కల్పించేందుకు బహుళ భాషల్లో ప్రజలకు అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి ఆమె పిలుపునిచ్చింది. ప్రస్తుతం జిలీబ్ ఆల్ షువైక్ ప్రాంతం మనుషులు నివసించేదానికి ఏమాత్రం పనికిరాదని చెప్పేసి ఆమె వెల్లడించింది. అలాగే కువైట్లోని జిలీబ్ ఆల్ షువైక్ ప్రాంతంలో పలు దేశాలకు సంబంధించిన ప్రజలు నివసిస్తూ ఉన్నారు కాబట్టి వాళ్లకు అర్థమయ్యే భాషల్లో అక్కడ ఉన్నవారు, నివసించేవారు ఎవరైతే ఉన్నారో వాళ్లకు అర్థమయ్యే విధంగా చెప్పాలని చెప్పి ఆమె తెలిపింది. ప్రస్తుతం జిలీబ్ ఆల్ షువైక్ ప్రాంతంలో క్షేత్రస్థాయి పర్యటనలు నిర్వహించి తనిఖీలు చేసి, అలాగే ఎక్కడ సమస్య ఉందని కనుక్కొని ఆ యొక్క సమస్యలను పరిష్కరిస్తామని చెప్పి ఆమె వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.